హలో అండి, నేను Noorjahan. జామున్ నేరేడు పళ్ళు చూసారా? ఈ మొక్క మన దగ్గరకు వచ్చిన తర్వాత కాసిన కాయలండి. పూత వచ్చి కాయలు కాసింది. దీని పేరు Cotton jamun. పండు చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు. అదిగోండి, కోసి నేను టేస్ట్ చేసి చెప్తాను. చాలా బాగుందండి, సూపర్ టేస్ట్. తర్వాత చిన్న విత్తనం, కండ చాలా కండ ఉంది. సీడ్ చూసారు, చిన్న సీడ్ ఉందన్నమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుందని చెప్పారు ఈ నర్సరీ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు. అదిగోండి కాయలు అయిపోయినాయి. నిన్న ఒక రెండు కాయలు కోసాను. తర్వాత సెకండ్ డేకే ఇన్ని కాయలు పండినాయండి. ఈ కాయలన్నీ కోసేసి మీకు నేను ఎలా నాటాను, ఏమేమి కలిపి మొక్క నాటిన తర్వాత మనకి పూత విపరీతంగా వచ్చిందని చూపించాను కదా. విపరీతంగా పూత వచ్చింది, రాలిపోయిందండి. రాలిపోయి ఇన్ని కాయలు నిలబడ్డాయి. దగ్గర దగ్గర ఒక ఇరవై కాయలు నిలబడ్డాయి. నిన్న ఒక రెండు కాయలు కోసేసి తిన్నాను, పండినవి. చాలా టేస్ట్ ఉందండి. కాయ మాత్రం వగరు చాలా తక్కువగా ఉంది. పుల్ల పుల్లగా తీయగా తీయగా ఉంది. మనకి నేరేడు పండు తింటే ఆ వగరు లేదండి, అస్సలు లేదు. కోద్దాం, మీకు నేను చెప్తూ ఆ టేస్ట్ ఎలా ఉందనేది నేను అబ్జర్వ్ చేస్తున్నాను. చాలా బాగుంది. విత్తనం చూసారు ఎంత చిన్నగా ఉందో. మన మామూలుగా హైబ్రిడ్ కాయలు విత్తనాలు పెద్ద పెద్ద విత్తనాలు ఉంటాయి, కానీ చూసారా చిన్న విత్తనం, ఎంత చాలా స్మాల్ విత్తనం ఉంది. కండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది, వగరు లేదు. అందుకే ఇది Cotton jamun అని నేను చెప్పాను కదా, నర్సరీ మేళాలో కొన్నాను నేను ఇది. ఈ మొక్క కొన్న తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న పూతంతా రాలిపోయిందండి. రాలిపోయిన తర్వాత మన దగ్గరకు వచ్చి నేను ఈ టబ్బులో నాటిన తర్వాత బాగా విపరీతంగా పూత అయితే వచ్చింది. మొక్క చిన్నది కాబట్టి ప్రస్తుతానికి ఆ కాయలు నిలబడ్డాయి. ఐదు, పది, పదిహేను, ఇరవై, ఒక ఇరవై ఐదు కాయలు ఇరవై ఐదు కాయలు నిలబడ్డాయి. నిన్న మొన్న రెండు రెండు కాయలు పండినీళ్ళండి, పిల్లలు అట్లా కోసేశారు. అవి ఒక ఐదు కాయలు, మొత్తం టోటల్ మీద ఒక ముప్పై కాయలు నిలబడ్డాయి. అవిగోండి, ఈ ఇయర్ అంతా నేను ఈ టబ్బులోనే ఉంచేస్తానండి. అదిగోండి, ఆ పెద్ద సైజు బ్లాక్ టబ్బులో నాటాను. నాటిన తర్వాత ఇలా నెక్స్ట్ ఇయర్కి బాగా కాయలు కాస్తుంది. ఇవి కాయలు కోసేద్దాం. చాలా బాగుంది ఇది. ఆ వగరు లేదు, తర్వాత పుల్ల పుల్లగా తీయ తీయగా ఉంది. అందుకే Cotton jamun అని చాలా బాగుంటుందమ్మా, చాలా టేస్టీగా ఉంటుందని నర్సరీ మేళలో ఆయన ఇచ్చారు. అలాగే చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది కాయ. సీడ్ చాలా స్మాల్ సీడ్ అండి, చిన్న విత్తనం. చూశారు కదా, అంత చిన్న విత్తనం ఉంది. పచ్చి రాలిపోతాయేమో, మెల్లగా వద్దాం. ఇవి రేపు పోయొచ్చండి, ఇవన్నీ ఇక పండుతాయి, ఒక టూ డేస్లో పండిపోతాయి. ఇది కూడా కోసేద్దాం. కొంచెం పండినవి అంటే పక్షులు తినేస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇన్ని కోసాను. ఇవిగోండి ఇన్ని కోసాను. విత్తనం చూసారు ఎంత చిన్న విత్తనం, చాలా చిన్న విత్తనం ఉంది, కండ ఎక్కువగా ఉంది. Cotton jamun. ఈ మొక్క నేను ఎలా నాటాననేది మీకు వివరంగా చెప్తానండి. ఒక పదకొండు కాయలు పన్నెండు కాయలు దాకా ఉన్నాయి. అవి కొంచెం టూ డేస్లో పండుతాయండి ఇవన్నీ. ఈ బ్లాక్ టబ్ చూసారా, చాలా మట్టి పట్టిద్దండి దీంట్లో. మనం ఇవన్నీ కలుపుతాం కాబట్టి కొంచెం లైట్ వెయిటే ఉంటుంది. అదిగోండి, పర్లేదు, లైట్ వెయిట్గా ఉంది. ఇట్లా లైట్ వెయిట్ మనం మెయింటైన్ చేయాలన్నమాట మిద్దె తోటల్లో. తప్పకుండా లైట్ వెయిటే ఉండాలండి. నేను ఇంతంత పెద్ద టబ్బులు పెట్టాను కదా, అలా ఎత్తేసేయచ్చు అనమాట, ఈజీగా ఎత్తేసేయచ్చు. ఎండిన పేడ నేను చెప్తూనే ఉంటాను కదా, ఈక్వల్గా కలిపానండి ఈసారి. ఎండిన పేడ, కిచెన్ వేస్ట్ కంపోస్టు, మట్టి. మట్టి అంటే మన పాత సాయిలు అనమాట, ఈ మడుల్లో ఉన్న సాయిలు తీసుకున్నాను. ఈ మూడు ఈక్వల్గా కలిపాను. ఇసుక ఒక జగ్గు. నేను ఎక్కువగా చెప్పే విధానం ఇది. కొంతమంది పేడ లేని వాళ్ళు ఈ రెండే కలుపుకోండి అని చెప్తూ ఉంటాను. కిచెన్ వేస్ట్, మట్టి ఈక్వల్గా కలుపుకొని మనం వేపపిండి ఒక జగ్గు, ఒక జగ్గు ఇసుక ఇంతవరకు పోసానండి. టీ పొడి నెక్స్ట్ అదిగోండి, పై పైన టీ పొడి ఉంది. టీ పొడి మాత్రం ఒక రెండు జగ్గులు పోసాను.
మనం వాడేసిన టీ పొడి అనమాట. నేను ఎక్కువగా టీ పౌడర్ గురించి చెప్తూ ఉంటాను కదా, హోటల్స్ వాళ్ళకి ఒక కవర్ ఇచ్చినా కూడా వాళ్ళు వాడేసిన టీ పౌడర్ మనకు కవర్లు వేసిస్తారు. లేదా మనం ఇంట్లో ఎక్కువగా పెట్టుకునే వాళ్ళు అది కొంచెం కొంచెం సేకరించి మనం ఎండబెట్టేసుకుంటే అది అప్పుడప్పుడు మనం మొక్కల్లో వేసుకోవచ్చు. అలా మెయింటైన్ చేసుకోండి. టీ పౌడర్ మాత్రం రెండు జగ్గులు పోసానమాట. పోసి ఇదంతా కలిపి లైట్ వెయిట్, మీకు మట్టి మాత్రమే మనకి సాయిల్ మిక్స్ ఇది ఉంది కదా, మన మడుల్లో ఉన్నది కూడా దాంట్లో అన్నీ కలిపి ఉంటాయి కాబట్టి అంత వెయిట్ ఉండదు. ఎంత ఈ చాలా లైట్ వెయిట్ మెయింటైన్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా మనం కలుపుకుంటే సాయిల్ మిక్స్ ఈ విధంగా కలుపుకుంటే పేడ లైట్ వెయిట్ ఉంటుంది, కిచెన్ వేస్ట్ లైట్ వెయిట్ ఉంటుంది, తర్వాత టీ పౌడర్ లైట్ వెయిట్ ఉంటుంది. అన్నీ లైట్ వెయిట్ ఫుల్ నింపుకోవాలి. చూడండి, నేను ఫుల్ నింపిన తర్వాత ఇప్పుడు నాలుగించుల కిందకి వెళ్ళిపోయింది. ఈ ఐదు ఐదు నెలల్లో నాలుగించులు కిందకి వెళ్ళిపోయింది. దీన్ని మళ్ళీ మనం ఎండిన పేడ కానీ, మళ్ళీ టీ పొడి కానీ, మళ్ళీ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఏదో ఒకటి వేసుకుంటూ ఉంటాము. అది ఆ నాలుగించులు ఫిలప్ చేస్తూ ఉంటాము, మళ్ళీ కిందకి వెళ్ళిపోతుంటుంది. ఇదేనండి, ఇదే విధానంలో మనం మొక్కలు పెంచుకోగలిగితే ఈజీగా హ్యాపీగా ఇలా మనం పండ్లు కోసుకొని తినొచ్చు. ఇప్పుడు ఈ ఇయర్ ముప్పై కాయలు వచ్చినాయి, నెక్స్ట్ ఇయర్కి ఎన్ని కాయలు వస్తాయో మీకే చూపిస్తాను. నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా బలంగా పెరిగిద్ది కదా మొక్క. ఈ కొమ్మ చూడండి, మన దగ్గర వచ్చింది ఈ కొమ్మ, ఇది తీసేసేయాలి. కింద నుంచి వచ్చింది కదా, ఈ కొమ్మ తీసేసేయాలి. ఇది కట్ చేసేద్దాం. ఇక్కడ నుంచి పైనుంచి మనం అలా పెంచుకుంటే నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా ఎక్కువగా కాయలు కాపించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Thank you.